ఇంకొకటి సార్, ఇప్పుడు ప్రధానంగా తెలంగాణలో అతి కీలకంగా ఉన్న అంశం కేటీఆర్ గారి ఈ ఫార్ములా రేసింగ్లో స్కామ్ చేశారు అని చెప్పేసి ప్రస్తుతం రాజకీయం మొత్తం కేటీఆర్ గారి చుట్టూనే తిరుగుతోంది.
ఎస్ ఎస్ దాని చుట్టూ తిప్పుతున్నారు.
నిజంగా కేటీఆర్ గారేమో ఇది లోటపీస్ కేసు అని చెప్పేసి ఆయన డైరెక్ట్గానే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇటు కాంగ్రెస్ అధిష్టానం ఏమో ఆ అంశం మీద చాలా సీరియస్గా ఉంది, ఎంక్వైరీ చేయాలి కంపల్సరీ, కేటీఆర్ని అరెస్ట్ చేయాలని అంశం. నిజంగా కేటీఆర్ గారి అంటే ఇన్వాల్వ్మెంట్ లేదా లేకపోతే?
ఇప్పుడు ఒక విషయం మనం ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి. కేటీఆర్ కానీ, సీఎం గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరైనా సరే ఒక బాధ్యత ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల నుంచి ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధికి అన్ని విషయాలు అర్థం కావు. నాకు అన్నీ అర్థమైతే అంటే ఆయన పిచ్చోడు ఇంకోటి లేడు.
ఎవడు లేడు. అవును, ఆబ్వియస్లీ.
కాబట్టి అన్ని విషయాలు అర్థం కావు, ఫైనాన్స్ అర్థం కాదు, పబ్లిక్ సమస్య అర్థం కాదు, సరే వెల్ఫేర్ అర్థం కాదు, అన్నిటి ఇవన్నీ చెప్పడం కోసం, ఇవన్నీ సూచన చేయడం కోసం పిఎలు ఉంటారు, పిఎస్లు ఉంటారు, ఓఎస్డీలు ఉంటారు, చీఫ్ సెక్రటరీలు ఉంటారు, సెక్రటరీలు ఉంటారు.
అవును అవును
ఒక్క మంత్రికి దాదాపు 15 మంది ఉంటారు.
అవును.
వాళ్ళ బాధ్యత ఏంటంటే ఈ పని మనం చేయొచ్చా ఒక ప్రజాప్రతినిధికి ఒక ఆలోచన ఉంటుంది, ఈ పని ఖచ్చితంగా చేయాలి, ఏం మాట్లాడతావా కానీ నడవని అనే పెత్తనం చెలాయించేటటువంటి ధోరణితోటి వాళ్ళు ఆర్డర్స్ వేస్తూ ఉంటారు.
చేయకూడదా? అవును.
ఆ ఆర్డర్స్ వేసినప్పుడు ఆ పక్కన ఉన్నటువంటి ఓఎస్డి కానీ మిగతా వాళ్ళు కానీ కూర్చొని ఇది అసలు ఈయన చేయకూడదా లేదా, ఇది ఫైనాన్స్తో దీని ప్రభావం ఎంత ఆలోచించి సూచన చేయాల్సినటువంటి బాధ్యత అధికారులది. అందుకే వీళ్ళందరూ ఉంటారు. ఇక్కడ ముఖ్యమంత్రి కేటీఆర్ గారు తెలంగాణను తీసుకుపోయి ఆస్ట్రేలియా పక్కన అమెరికా పక్కన నిలబెట్టాలనే ఒక ఉవ్వెత్తు ఉన్నటువంటి ఆలోచనతోటి ఉద్వేగంలో స్పీడ్ అందుకున్నాడు.
ఆలోచన.
ఆ స్పీడ్ అందుకునే క్రమంలో ఒక కాంట్రాక్టర్ పోయాడు, ఇంకో కాంట్రాక్టర్ ఒకటి రావటం లేదు. అటువంటిప్పుడు ఎవరైతే ముందే డబ్బులు కట్టడమే కదా కట్టమని అన్నాడు. వెనక ముందు ఆలోచించకుండా అధికారులు డబ్బులు కట్టారు. ఇందులో మంత్రి గారి ప్రమేయం రాష్ట్రాన్ని నిలబెట్టాలనే ఆలోచన తప్ప తప్పు చేస్తున్న భావన వారికి లేదు. కారణం ఏంటంటే వారికి ఆ నోటీసులో లేదు. అది పిఎల్ కానీ పిఎస్లు కానీ ఉన్నోళ్ళు సార్ ఇది మనం చేయకూడదు అని చెప్పి నోటు పెట్టుంటే ఆ నోట్ ఫైల్ ఇవ్వాలి, నోట్లో ఫైల్లో ఉంటుంది.
అవును.
అట్లాంటిది ఏం లేకుండా ఆయన చెప్పినట్టు మేము చేశామని వారు అనటం, ఇప్పుడు ఒక మంత్రిగా తన బాధ్యత నెరవేర్చడానికి ఆయన తొందరపడటం, ఒక అడుగులు రెండు అడుగులు పొరపాటు జరగవచ్చు.
పొరపాటు జరగదు,
మీరు చూడండి, ఒక అమ్మాయి పెళ్లి చేసేటప్పుడు తండ్రికి ఉన్నటువంటి ఆలోచన తొందరపాటు వల్ల అతి దగ్గరన పక్కన తిరుగుతున్న మిత్రులను కూడా మర్చిపోతాడు, పెళ్లికి రమ్మని చెప్పడం, కాడి కూడా మర్చిపోతాడు, న్యాచురల్ అది.
మర్చిపోతారు. అవును అవును. అవే ఎక్కువ తగాదాలు అవుతూ ఉంటాయి. అవును.
అందువల్ల ఒక మంత్రి గారికి ఇంత పెద్ద ఎత్తున పెడుతున్నటువంటి క్రమంలో జరిగినటువంటి అయితే ఒక్కటి ఇందులో ఖచ్చితంగా నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇది చేస్తాను.
మెచ్చుకుంటారా, విమర్శిస్తారా?
నిజంగా మెచ్చుకోవడం అని కాదు ఇక్కడ ప్రశ్న, మెచ్చుకోవడం కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం లేవనెత్తిన ఈ అంశాన్ని నిజంగా కేటీఆర్ అకౌంట్లోకి ఎక్కడైనా డబ్బు వచ్చిందా?
అది ఎంక్వైరీ చేయకుండానే డబ్బు ఎక్కడ పోయింది, ఎక్కడి నుంచి ఎక్కడొచ్చింది అని ఏది ఆలోచన లేకుండానే ఎంతసేపటికి హెచ్ఎండిఏ 40 కోట్లు కట్టింది,
కట్టింది. రిజర్వ్ బ్యాంక్ సంబంధం లేకుండా.
ఫైనాన్స్ పర్మిషన్, ఎస్ రిజర్వ్ బ్యాంక్ సంబంధం లేదు, ఇక్కడ ఫైనాన్షియల్ కమిట్మెంట్ లేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనుమతి లేదు, కట్టింది అంటున్నారు కదా.
కమిట్మెంట్ లేదు. అవును.
నేను అనేది ఒకటే, ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కమిట్మెంటు ఇవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత ఎవరిది? కేటీఆర్ పోయి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో కూర్చొని ఫైల్ సిద్ధం చేస్తాడా?
లేదు.
అటువంటప్పుడు మీరు అధికారులను ఎంక్వైరీ చేసి నిజంగానే నేను అనేది ఒకవేళ కేటీఆర్ అకౌంట్లకు, కేటీఆర్ బినామీ అకౌంట్లకు అట్లాంటి డబ్బు ఏమైనా వచ్చి ఉంటే దాన్ని అధికారులు ఉన్నారు, నీ చేతిలో అనీషా డిపార్ట్మెంట్ ఉన్నది, మీరు ప్రూవ్ చేయండి. అంతేగాని ఆ పెద్ద అసలు ఏమి లేకుండానే డిపార్ట్మెంట్ పిలవటం, ఆ డిపార్ట్మెంట్ ముంగట హంగామా చేయటం, ఇదంతా ప్రజలను హామీల నుంచి పక్కన పెట్టడం కోసం చేసేటటువంటి ఆలోచనే తప్ప ఇంకొకటి కాదు అని నేను అభిప్రాయపడుతున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ప్రజల హామీలు అమలు చేస్తే ఇవన్నీ ఆలోచన అవసరం లేదు.
ఇప్పుడు ఇప్పుడు కేటీఆర్ గారు వీళ్ళకి 40 crores release చేయమంటే చేసేస్తారు. ఎందుకంటే అంటే ఆ సిట్యుయేషన్ ఉంది కదా సార్ నేచురల్.
న్యాచురల్ ఎవరనండి
ఎందుకంటే కేసీఆర్ తర్వాత సెకండ్ ఆయనే కదా!
అన్నీ ఆయనే కదా.
ఆయనే.
ఒక రాష్ట్రానికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఆయన, రెండోది ఆయన మంత్రి హోదాలో ఉన్నాడు, క్యాబినెట్ హోదాలో ఉన్నాడు.
ఆ! వర్కింగ్ ప్రెసిడెంటు ఉన్నాడు. ఉన్నాడు.
ఆయన చెప్పినప్పుడు ఒక అధికారి కాదనేటటువంటి ధైర్యం ఉంటే కాదు నోటుతోటి అనలేకపోతే నోటు పెట్టాలి, నోటు పెట్టాలి.
కాదనలేడు. అవును.
ఆ నోటు ఖచ్చితంగా ఫైల్లో ఉంటుంది, దాని నంబర్ పడుతుంది.
ఉంటది. అవును.
ఒక్క సెక్రటరీ మంత్రి గారికి నోటు పెడితే దానికి నంబరింగ్ అవుతుంది.
హ్మ్.
నంబరింగ్ అయిన పేపర్ పోవడానికి వీల్లేదు.
వీల్లేదు.
కాబట్టి ఫైల్ అట్లా ఉంటుంది, సెక్రటరీలు కానివ్వండి, ఫైనాన్స్లో ఎక్కడైనా సరే.
అవును.
కానీ మీరు నోటు పెట్టలేదు. సో దీంట్లో ఎవరిని మీరు అధికారులను తప్పుపట్టకుండా డైరెక్ట్గా కేటీఆర్ని తప్పుపట్టడం అనేది సమంజసం కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఎంక్వైరీ చేయొచ్చు, తప్పకుండా మీకు ప్రభుత్వానికి అధికారం ఉంది, మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఎంక్వైరీ చేసే క్రమంలో మీరు కొన్ని పద్ధతులు పాటించాలి.
హ్మ్.
ఆయన పోయినటువంటి డబ్బు అకౌంట్లోకి తిరిగి ఏమైనా ఆయనకు వచ్చిందా, లేకపోతే ఆ అకౌంట్ మారిన తర్వాత అర్జెంటుగా ఆయనకేమైనా మంచి జరిగిందా, దాన్ని మీరు ముందుగా ఎంక్వైరీ చేయాలి.
ఏమన్నా లబ్ధి చేకూరిందా?
అదే లబ్ధి చేకూరిందా అది ముందుగా మీరు ఎంక్వైరీ చేయాలి.
హ్మ్.
ఎంక్వైరీ చేసిన తర్వాత ఎస్ 100% ఫలానా చేయటం వల్ల ఇది జరిగింది అని మీరు ప్రూవ్ చేయగలిగితే దీన్ని you can't call him and enquire.
హ్మ్.
అంతేగాని
ఇప్పుడు ఈ అంశంలో కేటీఆర్ గారు ఎందుకని అంటే సహకరించట్లేదనే వాదన గూడా ఉంది. మొన్న విచారణకొస్తున్నప్పుడు లాయర్‌లను తీసుకురావడము ఇవన్నీ.
సహకరించకపోవడం న్యాచురల్ కదా. ఇప్పుడు ఎట్లుంటుందంటే ఒక విషయం, పద్మారా మన ఒకసారి చూడండి, ఎవరి కేసు, లగచర్ల
ఆ!
కేసులో ఎమ్మెల్యే గారు వెనక అడ్వకేట్ని అలో చేశారు.
అవును.
ఆయన ఏం చెప్పిండో అడ్వకేట్ ముంగట అది నోట్ చేస్తున్నారు. ఎందుకు కేటీఆర్ గారిని అడ్వకేట్ని అలో చేయటం లేదు?
హ్మ్.
ఒక్కరొక్కరికి ఓ విధానమా?
హ్మ్.
అందువల్ల ఇక్కడ ప్రభుత్వం, ఇంతకుముందే చెప్పాను నేను, నేషనల్ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటే అన్ని రాష్ట్రాలు అమలు చేయాలి.
అమలు చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకుంటే అందరికీ అదే అమలు చేయాలి.
అవును.
గరీబోని కోతీరు, ఉన్నోని కోతీరు, లేనోని కోతీరు, మంత్రి కోతీరు, ఈ విధంగా చేయడానికి అవకాశం లేదు. నేను అనేది అదే. లగచర్ల కేసులో ఎమ్మెల్యే గారి వెనకాల ఖచ్చితంగా అడ్వకేట్ అలో చేశారు, ఆయన చెప్పింది రికార్డ్ చేసుకున్నారు. అదేవిధంగా కేటీఆర్ వెనక కూడా అడ్వకేట్ని అలో చేయడానికి మీకు వచ్చిన అభ్యంతరం ఏంటి?
హ్మ్.
ఇప్పుడు అడ్వకేట్ ఎన్నుకున్నంత మాత్రాన మీకు వచ్చే నష్టమేం లేదు కదా.
హ్మ్.
నీకు 10 మంది ఉంటారు ఆఫీసర్స్, మీరు ప్రశ్నలు అడుగుతుంటారు, దేనికి ఆన్సర్ ఇవ్వాలో ఇస్తాడు, ఏది ఇవ్వకూడదో అడ్వకేట్ చెప్తాడు. ఎక్కడ కానీ చూడండి, మనం హైకోర్టులో కేసు నడిచేటప్పుడు మనల్ని మాట్లాడడానికి ఎవరు అలో చేయరు, మాట్లాడతాడు.
హ్మ్. అలో చేయరు. లాయరే మాట్లాడాలి. అవును.
ఇక్కడ కూడా ఆయన కొన్ని ఎక్కడ మాట్లాడినా ఇబ్బందికర పరిస్థితి వచ్చి మాట ఇరుక్కపోతే ఇబ్బంది అయిద్దని ఆయన తెచ్చుకున్నాడు. మీరు అలో చేయండి, ఏం నష్టం?
హ్మ్.
దానివల్ల నష్టమేందో చెప్పడం లేదు.
హ్మ్.
అందువల్ల కేసీఆర్ సహకరించడం లేదనే మాట పొరపాటు. కేసీఆర్ 100% కేటీఆర్ గారు సహకరిస్తున్నారు. దీంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఆయన చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏం జరిగింది అనేది, ఏం జరిగింది ఏం లేదు, మూడే ముక్కల్లో జరిగింది.
హ్మ్.
రేస్ పెట్టాలనుకున్నాడు, అగ్రిమెంట్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రేస్ నడిచిన తర్వాత వానికి లాభాలు రాలేదా, వాడు ఎందుకు వెళ్ళిపోయాడు, కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
రెండో రేసుకో మూడో రేసుకో కాంట్రాక్టర్ లేకపోవడం, మాకు డబ్బులు ఇస్తేనే వస్తానంటాం. అప్పుడు ఒకసారి రేస్ నిర్వహించాం, ప్రజల్లో నవలబాటు అవుతామని చెప్పి అర్జెంటుగా ఆ డబ్బులు వానికి డిపార్ట్మెంటే కట్టడం, ఇది జరిగినటువంటి క్రమం.
కట్టడం. జరిగిపోయింది. హ్మ్. హ్మ్.
ఈ క్రమంలో పొరపాటు ఎక్కడ జరిగిందో తప్పకుండా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు.
హ్మ్.
కేటీఆర్ గారిని ఎప్పుడు పిలవాలి? పక్కా ఇది ఉంది అన్నప్పుడు, తేలినప్పుడు, నీకు సాక్ష్యాలు అందుబాటులో ఉన్నప్పుడు ఖచ్చితంగా పిలిచి ఎంక్వైరీ చేయాలి.
హ్మ్.
మిమ్మల్ని వద్దని ఎవరు అంటలేరు, సహకరించారని ఎవరు అంటలేరు, అది పొరపాటు.
హ్మ్. ఇప్పుడు కేటీఆర్ గారినైతే ఖచ్చితంగా అరెస్ట్ చేయాలనే సంకల్పంతోనే ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ ఉంది. ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ తర్వాత ఎలా ఉండబోతుంది? అంటే రాజకీయాలు
కేటీఆర్ను అరెస్ట్ చేస్తే నష్టపోయేది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఎందుకని? ఏ రకంగా నష్టపోతుంది?
కారణం ఏంటి అని అంటే, ఎక్కడ కూడా సాక్ష్యాలు లేకుండా ఏమి లేకుండా ప్రజలందరికీ తెలుసు కేసు ఏంటో, అందరూ మీరే చెప్తున్నారు, ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని మీరే చెప్తున్నారు. మీరు చెప్తున్నటువంటి క్రమంలో ఎక్కడ కేటీఆర్ గారు హస్తం ఉందో ఎవరు చెప్పటం లేదు.
హ్మ్.
మంత్రిగా ఆదేశాలు ఇచ్చిన మాట వాస్తవం.
హ్మ్.
ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏంటో మీరు చెప్పలే.
హ్మ్.
చెప్పినప్పుడు అరెస్ట్ చేస్తే రేపు పొద్దున సుప్రీంకోర్టులో కానీ ఇంకో దగ్గర కానీ కళ్ళు మూసుకొని బెయిల్ దొరుకుతుంది. ఎవరిది పరుగు పోయేది?
హ్మ్. హ్మ్.
కేసీఆర్ అని కేటీఆర్ను వాంటెడ్లీ అరెస్ట్ చేశారని చెప్పి రేపు పొద్దున మీరు ప్రజలు, అంటే నిన్న మొన్న ఫర్గా ఉన్నటువంటి కాంగ్రెస్ మిత్రులు కూడా పక్కకు జరిగేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి అరెస్టు అనేది ఎప్పుడు జరగాలి? ఖచ్చితంగా ఇక కేసు ప్రూఫ్ అయిపోయి లోపలికి పోయేటట్టు ఉంటేనే అరెస్ట్ జరగాలి.
హ్మ్.
అంతేగాని నన్ను చేశారు నేను చేస్తాను అనేది ఈ సాధింపులు నాకైతే అదే అనిపిస్తుంది.
ఇప్పుడు అదే అదే అనిపిస్తుందా మీకేమన్నా? అంటే గతంలో రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు కాబట్టి అదే ఆ టైప్‌లోనే ఇప్పుడు కేటీఆర్‌ని అరెస్ట్.
నేనైతే అదే అనుకుంటున్నాను.
ఆ!
నా ఫీలింగ్ అయితే అదే.
ఆ!
రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు కాబట్టి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఏం జరిగిందండి?
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి గారిని ఆ రోజు మేము కూడా పార్టీలో చెప్పాం, రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసినంత పెద్ద కేసు ఏం కాదు అది.
కాదు. హ్మ్.
అందులో ఓ తలుపులు ఇరగొట్టుకొని పోయి అరెస్ట్ చేసి తీసుకొచ్చాడు, అంత కేసు కాదు అది, అంత కేసు కాదు అది.
బెడ్‌రూమ్‌లోకెళ్ళి మరి తీసుకొచ్చారు. కేస్ కాదు. అవును.
ఓ 10-20 మర్డర్లు చేశాడు, గ్యాంగ్స్టర్ బ్యాంచ్ మొత్తం దేశమంతా ఊపుతున్నాడు, పలగొట్టారు, మీనింగ్ ఉంది.
మీనింగ్.
ఆ చిన్న కేసుకు ఈ ప్రభుత్వము, పోలీసులు మొత్తం ఉత్సాహం చూపటం అనేదే పార్టీని దెబ్బతీసి, రేపు ఆ తప్పు మీరు చెయ్యొద్దు అని నేను వ్యక్తిగతంగానే చెప్తాను.
యంత్రాంగం మొత్తం పనిచేసింది. దెబ్బతీసింది. సో, ప్రజల్లో సానుభూతి వస్తుందా? కేటీఆర్‌ని అరెస్ట్ చేస్తే?
న్యాచురల్గా సానుభూతితో పాటు రేపు సానుభూతి ఒకటే రాదు, సానుభూతితో పాటు ఇవన్నీ మాట్లాడుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాడు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ఇదంతా ఎందుకు కొత్త కథ వాడిని అరెస్ట్ చేస్తుండే, ముందు ఇచ్చిన హామీలు అమలు చేయమని చెప్పి ప్రజల్లో నుంచి టాక్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అది నష్టపోయేది ఎవరు?
హ్మ్.
పార్టీ. అందువల్ల నేను అనేది ఈ అరెస్టులు, రాజకీయ కక్షలు అనేటివి సమంజసం కాదు. డెమోక్రసీలో ఈ విధమైనటువంటి పద్ధతి మంచిది కాదు. మనం ప్రజలకు బాధ్యులుగా ఉండాలి, ప్రజలకు చెప్పాలి, ప్రజలకు ఏ ప్రజాస్వామ్యాన్ని అందిస్తున్నామండి?
హ్మ్. హ్మ్.
జరుగుతున్నటువంటి ఘోరాల గురించి మాట్లాడాలి, ప్రజలకు జరుగుతున్న నష్టం గురించి మాట్లాడాలి.
హ్మ్.
కేసీఆర్ గారు ఓపెన్ చేసి ప్రారంభోత్సవం చేసి కంప్లీట్ చేసి మొత్తం ఇవన్నీ నేనే చేస్తున్నానని ప్రజలకు తెలుసు కదా.
హ్మ్.
ఎప్పుడు ప్రారంభోత్సవం అయింది, ఎప్పుడు వర్క్ అలాట్ అయింది అందరికి తెలుసు.
అవును. హ్మ్.
సంతోషం, మీరు కంప్లీట్ చేయించారు, వెనుకబడ్డారు, right, okay, that's very good, దాన్ని మేము తప్పడం లేదు.
హ్మ్. హ్మ్.
అయితే అవి చేసి మిగతా సమస్యలు ప్రజలు మర్చిపోతారని కేటీఆర్ గారిని చేసి మీరు ఇంతకుముందు మనం అనుకున్నాం రాజ్యాంగం అంతా రాజకీయం అంతా దాని చుట్టూ తిరుగుతుందని.
దాని చుట్టూ తిరుగుతుంది.
న్యాచురల్, దాని చుట్టే తిరుగుతుంది. కానీ అదేదైనా జరిగిన తర్వాత ఆ చుట్టూ తిరిగి కూడా ఆగిపోయి టాక్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఎంతసేపు తిరుగుతుంది? అరెస్ట్ చేసేదాకా తిరుగుతుంది. ఆ తర్వాత టాక్ స్టార్ట్ అవుతుంది,
తిరుగుతది. హ్మ్. అవును. అది మళ్ళీ కాంగ్రెస్‌కే ఎఫెక్ట్ అంటారు.
ఎఫెక్ట్ అవుతుంది.